నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో విద్యా వ్యవస్థ గాడి తప్పింది అన్నది కొంతమంది రాజకీయ నాయకుల యొక్క వాదన, ప్రస్తుత ప్రభుత్వం యొక్క ఆలోచన కూడా. ఎందుకు విద్యా వ్యవస్థ గా గాడి తప్పింది అంటే, గత ప్రభుత్వం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి టైంలో విద్యా వ్యవస్థలో చిత్ర విచిత్రమైనటువంటి సంస్కరణలు తీసుకురావడంతో విద్యార్థులు చేరే వాళ్ళ సంఖ్య తగ్గిపోవడం, అది ఇప్పటికీ గణనీయంగా తగ్గుతూ వచ్చింది. దాదాపుగా ఐదు లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల నుంచి ప్రైవేటు పాఠశాలలకు వెళ్ళిపోతున్నారు అన్నది వీళ్ళ కూటమి ప్రభుత్వం యొక్క ఆరోపణ. అయితే వాస్తవంగా గ్రహించాల్సిన పరిస్థితి ఏంటంటే, మునుపెన్నడూ లేనటువంటి విధంగా ఆంధ్ర రాష్ట్రంలో అక్షరాస్యత అక్షరాస్యత ఇంతవరకు భారతదేశ చరిత్రలోనే ప్రథమ స్థానంలో ఉన్నటువంటి కేరళ రాష్ట్రాన్ని గత ఐదు సంవత్సరాల్లో నంబర్ వన్ ప్లేస్కి రావడం జరిగింది. సో దాదాపుగా ఇంతవరకు ఆంధ్ర రాష్ట్రంలో అక్షరాస్యత అనేది థర్టీ త్రీ ఆ పర్సంటేజ్లో ఉన్నటువంటిది కాస్త ఒక్కసారి కేంద్ర ఆర్ కేరళ రాష్ట్రాన్ని కూడా అధిగమించడం జరిగింది. ఆ సందర్భంలో దాదాపుగా నలభై లక్షల పైబడి విద్యార్థుల సంఖ్య నమోదవడం జరిగింది. ఎందుకు నమోదయ్యింది అనడానికి రీజన్ ఏంటంటే, ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి పిల్లల యొక్క విద్య చదువు కొరకు తల్లికి వందనం, అమ్మఒడి సారీ అమ్మఒడి అనే ఒక స్కీమ్ ద్వారా ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి ఒక్క విద్యార్థికి పదహైదు వేలు ఇవ్వడం జరిగింది. సో దాంతో చదువుకోవాలన్నటువంటి ఆశ ఉండి ఆర్థిక పరిస్థితి బాగలేనటువంటి వారి కుటుంబ పిల్లలు పాఠశాల గవర్నమెంట్ పాఠశాలలకు మొదటగా పంపించడం జరిగింది. సో దాంతో పాఠశాలలో జరిగే జాయిన్ అయ్యేటటువంటి విద్యార్థిని విద్యార్థుల సంఖ్య పెరగడం అనేది జరిగింది. దాంతోపాటు నాడు నేడు కింద పాఠశాలల యొక్క రూపురేఖలను మార్చడం, పిల్లకాయలకు సంబంధించినటువంటి బల్లలు కానీ రకరకాలైనటువంటి అవసరాలు సదుపాయాలన్నీ కూడా సమకూర్చడం జరిగింది. తర్వాత కాలంలో పాఠ ప్రభుత్వ పాఠశాలలో జరుగుతున్న కొన్ని నాణ్యమైనటువంటి విద్యా ప్రమాణాల యొక్క లోపము చేత ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు ప్రైవేటు పాఠశాల బాట పడడం జరిగింది. సో దాంతో క్రమేపీ విద్యార్థుల సంఖ్య ఏదైతే నలభై లక్షలు పైబడి ఉన్నదో అది కాస్త క్రమేపీ తగ్గడం జరిగింది. సో దాంతో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థి విద్యార్థులు కూడా ప్రైవేటు పాఠశాలలకు రావడం జరిగింది. దీంతో జన చేరేటటువంటి విద్యార్థుల సంఖ్య తగ్గి ఉండవచ్చునేమో కానీ ఇప్పుడు వీళ్ళు చెప్తున్నటువంటి రీజన్ బట్టి పాఠశాల మరి ఐదు లక్షల మంది విద్యార్థులు డ్రాప్అవుట్స్ అవ్వడం అనేది ఎంతవరకు వాస్తవం అనేది చూద్దాం.
ప్రభుత్వ పాఠశాల నుంచి ప్రైవేటు పాఠశాలకు వెళ్ళినటువంటి ఐదు లక్షల మంది విద్యార్థులు. సాధ్యం కాని సంస్కరణలతో అస్తవ్యస్తం, ప్రైవేటుకు మేలు చేసే విధంగా తరగతుల యొక్క విలీనం, ఊరి ఊరి బడి దూరం చేసి లేనిపోని గొప్పలు, బలవంతంగా ఇంగ్లీష్ మీడియం రుద్దడం, టోఫెల్ ఐబీ అంటూ విద్యార్థులపై ప్రయోగాలు. ఇప్పటికీ గత ప్రభుత్వ చర్యల వల్ల విద్యార్థులు మానసికంగా నలిగిపోతున్నారు. సాధారణంగా ఏ ప్రభుత్వమైనా సరే పేదల చదువుకునే సర్కారీ పాఠశాలలను అభివృద్ధి చేయాలని ప్రయ ప్రయత్నిస్తుంది. ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా బడులను మెరుగులు దిద్దే విధంగా పథకాలు అమలు చేస్తుంది. కానీ పిల్లలకు మేనమామనంటూ చెప్పుకొని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అందుకు భిన్నంగా వ్యవహరించింది. ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలు మార్చేస్తానని ప్రగల్భాలు పలికినటువంటి జగన్ సర్కారు బడుల రూపురేఖల సంగతి అటు ఉంచితే గత ఐదేళ్లలో లక్షల మంది విద్యార్థులను ప్రభుత్వ బడుల నుండి ప్రైవేటు బడుల వైపు దారి మలిచింది. పిల్లల్ని పంపాలనే ఆలోచన తల్లిదండ్రులకు లేకపోయినా బలవంతంగా ప్రైవేటు పాఠశాలలకు తల్లిదండ్రుల యొక్క పిల్లలను పాఠశాలలో చేర్చు చేర్పిస్తున్నారు అన్నది వీళ్ళ ఆలోచన. ఈ వార్తలో వాస్తవం ఎంత ఉందో తెలియదు కానీ అవాస్తవం మాత్రం చెప్పిందంతా కూడా బూటకమని మాత్రం అర్థమవుతుంది. వీళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. Thank you.